Serial actor pavithra Jayaram మరణవార్త ఇండస్ట్రీలో అందరినీ కలిచివేసింది. అయితే తాజాగా పవిత్ర కొడుకు కూతురు ఇంటర్వ్యూలో మాట్లాడుతూ, అమ్మ చనిపోయిన సంగతి మాకు ఫోన్లో మా సిస్టర్ ద్వారా తెలిసింది. అయితే చనిపోయిందని చెప్పలేదు, జస్ట్ చిన్న యాక్సిడెంట్ అని చెప్పారు. అమ్మ ఉన్న ప్లేస్కి హైదరాబాద్ నుంచి 100 కిలోమీటర్ల దూరం ఉంటుంది. మదర్స్ డే రోజు ఇలాంటి సంఘటన మేము మర్చిపోలేనిది అంటూ ఎమోషనల్ అయ్యారు. కారులో అమ్మతో పాటు ముందు సీట్లో మా చెల్లెలు కూడా ఉంది. తను సీట్ బెల్ట్ వేసుకోవటం వల్ల సేఫ్ అయ్యింది. అమ్మకు హార్ట్ ప్రాబ్లం అయితే ఉంది, లో బీపీ అలా అప్పుడప్పుడు అయ్యేది. పోస్ట్ మార్టం రిపోర్ట్లో ఏమొచ్చిందంటే కార్ యాక్సిడెంట్లో అమ్మకు మెడ ఎముకలు మరియు ప్రక్కటెముకలు విరిగిపోయాయి అని తేలింది. ఇంటర్నల్ బ్లీడింగ్ ఎక్కువ జరిగిందని, అక్కడ ఉన్న కొంతమంది బ్రీత్ ఆగిపోయిందని, సిపిఆర్ చేయటం వల్ల ప్రక్కటెముకలకి ఎక్కువ డ్యామేజ్ జరిగిందని చెప్పుకొచ్చారు. అందరూ హార్ట్ స్ట్రోక్ అనుకుని అలా చేశారు. అమ్మకు ఒంటి మీద ఒక్క గాయం కూడా లేదు. ఆ బ్లడ్ చూసేసరికి షాక్లో చనిపోయింది. అమ్మకు మదర్స్ డే సెలబ్రేట్ చేద్దాం అనుకున్నాం ఇంటికి వచ్చాక, కానీ ఇలా జరగడం చాలా బాధాకరం అంటూ ఎమోషనల్ అయ్యారు. ఇప్పుడైతే మేము మా నాన్నతోనే ఉంటున్నాం. నాన్నకు అమ్మకు గొడవలు ఉన్నాయంటూ వస్తున్న వార్తల్లో నిజం లేదు. మా నాన్న ఎప్పుడూ అమ్మను టార్చర్ పెట్టలేదు. దయచేసి అలా పెట్టకండి అంటూ మీడియాని వేడుకున్నారు.